రాష్ట్రం వైపు ముంచుకొస్తున్న మొంథా తుపాను ముప్పును ఎదుర్కొనేందుకు యంత్రాంగం సన్నద్ధమైంది. అధికారులను అప్రమత్తం చేసి ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టాలని మంత్రులు ఆదేశించారు. కమాండ్ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని ఆదేశించారు. తుపాను ప్రభావిత ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. పలు జిల్లాల్లో ముందస్తు చర్యల్లో భాగంగా పాఠశాలలకు సెలవులు ప్రకటించారు.
కృష్ణా జిల్లాలో మొంథా తుపాను ప్రభావం ముందుగానే కనబడుతోంది. తుపాను ప్రభావంతో మచిలీపట్నం, మంగినపూడి వద్ద సముద్రం అల్లకల్లోలంగా మారింది. అలలు పెద్ద ఎత్తున ఎగిసిపడుతున్నాయి. సముద్రం ముందుకు రావడంతో తీరంలో అలజడి రేగింది. బీచ్లో వ్యాపార దుకాణాలను అలలు ముంచెత్తాయి. తుపాను దృష్ట్యా బీచ్లోకి ఎవరూ వెళ్లకుండా మెరైన్ పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. కార్తీక మాసం సందర్భంగా సముద్ర స్నానాల కోసం వస్తున్న వారిని పోలీసులు లోనికి అనుమతించడం లేదు. జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో మండల స్థాయిలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. తుపాను నేపథ్యంలో పామర్రు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా పెదపూడిలోని డ్రైనేజీలను పరిశీలించారు. తూటుకాడను వెంటనే తొలగించాలని గుత్తేదారుకు ఆదేశాలిచ్చారు. మొంథా తుపాను ఈ నెల ఇరవై ఎనిమిదిన కాకినాడ తీరాన్ని తాకనున్న తరుణంలో యంత్రాంగం అప్రమత్తమైంది. విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి అనిత తాడేపల్లిలోని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కార్యాలయంలో తుపాను సన్నద్ధతపై అధికారులతో సమావేశం నిర్వహించారు. తుపానును ఎదుర్కొనేందుకు అన్ని శాఖల సిబ్బంది సర్వసన్నద్ధంగా ఉన్నారని అనిత స్పష్టం చేశారు.
తుఫానుగా మారే పరిస్థితి ట్వంటీ ఎయిత్ నైట్ హిట్ ఇచ్చే పొజిషన్ ఉంది కాబట్టి ఆ టైంకి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, అఫీషియల్స్ అప్రమత్తంగా ఉండాలి. ఎటువంటి పొజిషన్ ఉన్నా కూడా ఎదుర్కోవడానికి ఈ రోజు గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. కాకినాడ చుట్టుపక్కల జిల్లాలన్నీ కూడా మనకి ఎక్కువగా ఉంటాయండి. సుమారుగా పది జిల్లాలు అలర్ట్నెస్ క్రియేట్ చేసుకోవాలి. పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ ని బేస్ చేసుకుని ఫర్దర్ గా అటువంటి సిచ్యువేషన్స్ జరగకుండా చూసుకునే బాధ్యతను కూడా మేము తీసుకున్నాం. అంటే లాస్ట్ ఒక ఫైవ్ సిక్స్ టెన్ ఇయర్స్ లో వచ్చిన తుఫాన్లు, ఆ వాటి విండ్ పొజిషన్ అవన్నీ కూడా క్యాల్కులేట్ చేసుకుని గౌరవ సీఎం గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ బేస్ చేసుకుని ఈరోజు మనం ఎక్కడా కూడా ఈ ఒకవేళ చెట్లు పడిపోయినా కూడా ఇమీడియట్ గా కట్ చేసి అక్కడ నుంచి తీసేటట్టుగా ఫైర్ డిపార్ట్మెంట్, ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ డిపార్ట్మెంట్లు అన్నీ కూడా ఈరోజు అలర్ట్ గా పనిచేస్తున్నాయి. కాబట్టి ప్రజలెవరికి కూడా అటువంటి ఇబ్బంది కలగదని నేను కోరుకుంటున్నాను.
తుపాను ప్రభావంపై ఆయా జిల్లాలు సంబంధిత శాఖల అధికారులతో మంత్రులు సమీక్షలు నిర్వహించారు. వ్యాధులు ప్రబలకుండా వైద్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలన్నారు. విద్యార్థుల భద్రత దృష్ట్యా అవసరమైతే విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించాలని సూచించారు. పార్వతీపురం, మన్యం, అల్లూరి జిల్లాల కలెక్టర్లతో మాట్లాడిన మంత్రి సంధ్యారాణి రెండు జిల్లాల్లో సోమవారం జరగాల్సిన గ్రీవెన్స్ను రద్దు చేయాలని సూచించారు. తుపాను దృష్ట్యా రెవెన్యూ అధికారులను మంత్రి అనగాని సత్యప్రసాద్ అప్రమత్తం చేశారు. ఆస్తి, ప్రాణనష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. తుపాను దృష్ట్యా విద్యుత్ ఉద్యోగులు అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆదేశించారు. విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చర్యలు చేపట్టాలని, సమస్యలు తలెత్తితే వెంటనే పునరుద్ధరణ పనులు చేపట్టాలని స్పష్టం చేశారు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో విద్యుత్ ఉద్యోగులకు సెలవులు రద్దు చేసినట్లు మంత్రి వెల్లడించారు.
మొంథా తుపానును ఎదుర్కోవడానికి బాపట్ల జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందని కలెక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. తుపాను ప్రభావం దృష్ట్యా సోమవారం పాఠశాలలకు సెలవు ఇస్తున్నట్లు ప్రకటించారు. కొల్లూరు, భట్టిప్రోలు మండలాల్లోని తహసీల్దార్ కార్యాలయాల్లో జనరేటర్లు, లైఫ్ జాకెట్లు అందుబాటులో ఉంచారు. గ్రామాల్లో మైకుల ద్వారా ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశారు.
తుఫాను హెచ్చరిక. కొల్లూరు మండలంలోని ప్రజలందరికీ విజ్ఞప్తి. అక్టోబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తుఫాను తీరం దాటే అవకాశం ఉన్నది. కావున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెడ్ అలర్ట్ ప్రకటించి ఉన్నారు. ఇది చాలా బలమైన తుఫాను. కావున కొల్లూరు మండల ప్రజలు ఈ దిగువ తెలిపిన జాగ్రత్తలు తీసుకోవలసినదిగా కోరడమైనది.
మొంథా తుపాను ముప్పు దృష్ట్యా విశాఖ బీచ్లో పర్యాటకులకు అనుమతి నిషేధించారు. కమాండ్ కంట్రోల్ ద్వారా పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నట్లు సిబ్బంది తెలిపారు.
పబ్లిక్ అవైలబుల్గా రెండు నెంబర్స్ అనేవి ఇచ్చారు. Zero eight nine one two five nine zero one double zero, అలాగే లాస్ట్లో వన్ జీరో టూ అనేది. సో ఈ రెండు నెంబర్స్కి పబ్లిక్ నుంచి ఈ మొంథా తుఫాన్ కోసం చాలా సమస్యల కోసం ఆ, మాకు ఫోన్లు వస్తున్నాయి. సంబంధిత డిపార్ట్మెంట్స్ తాలూకా శాఖలతో మేము మాట్లాడి వాళ్ళకున్న సమస్యలన్నింటినీ మేము తీర్చడానికి ప్రయత్నిస్తున్నామండి.
మేము మిగతా డిపార్ట్మెంట్స్ అన్నింటితో కో కోఆర్డినేట్ చేసుకుని, అటు జీవీఎంసీ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడైనా ఈదురుగాలు అంటే బీచ్లోనికి మన జనాలు ఎవరు వెళ్ళి చనిపోకుండా, ఏ ఈదడానికి వెళ్లకుండా, లేదంటే యాత్రికులు వచ్చే వాళ్ళు వాళ్ళని కట్టడి చేయడం ద్వారా ఎటువంటి ప్రాణహాని నష్టం జరగకుండా ఉండటం కానీ, ఎక్కడైనా చెట్లు పడిపోయినా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అలర్ట్ చేసి ట్రాఫిక్ క్లియరెన్స్ కావచ్చు, లేకపోతే రిహాబిలిటేషన్ సెంటర్స్కి షిఫ్ట్ చేయడంలోని మిగతా డిపార్ట్మెంట్లకి సహాయ సహకారాలు అందించడం విషయం కావచ్చు, ఫుడ్ విషయం కావచ్చు, లేకపోతే రోడ్స్ ఏమైనా డ్యామేజ్ అయినట్లయితే వాటి విషయం కావచ్చు, ఇలా అన్ని విషయాల్లో అన్ని డిపార్ట్మెంట్స్తో మేము కోఆర్డినేట్ చేసుకొని ఎటువంటి ప్రాణ నష్టం లేదంటే ఆస్తి నష్టం జరగకుండా ఉండటానికి అన్ని రకాలైనటువంటి చర్యలు కూడా మా కమిషనర్ ఆఫ్ పోలీసు వారు, విశాఖపట్నం సిటీ వారు తీసుకున్నారు.
మొంథా తుపానును ఎదుర్కొనేందుకు కాకినాడ జిల్లా యంత్రాంగం చర్యలు చేపట్టింది. ఉప్పాడ, కొత్తపల్లి మండలంలో తీర ప్రాంత గ్రామాల ప్రజలు, మత్స్యకారులతో అధికారులు సమావేశం నిర్వహించారు. సముద్రంలోకి చేపల వేటకు వెళ్లొద్దని, బోట్లను ఒడ్డుకు సురక్షితంగా చేర్చాలని కోరారు. మండలంలో ఇరవై ఏడు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో అన్ని విద్యా సంస్థలకు సెలవు ప్రకటిస్తున్నట్లు కలెక్టర్ మహేష్ కుమార్ వెల్లడించారు. తుపాను ప్రభావిత ప్రాంతాల్లో శిథిలావస్థలో ఉన్న ఇళ్లల్లో ఉంటున్న వారిని వెంటనే పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు.